కనిపిస్తుందా కెమెరా? అమ్మయ్య, ఓకే పర్లేదు, సగం కనిపించినా పర్లేదు.
సగమే కనిపిస్తుంది కదా,
మనం మళ్ళీ తీసుకొద్దాం.
మన స్టవ్ ఎలా కనపడింది? ఓకే
మామిడి చెట్టు, మా చెట్టు పూలు పెట్టుకున్న సునీత. హలో అండి, అందరికీ నమస్కారం, welcome. ఇటు తిరుగు అమ్మాయి, చెప్పు.
తిరిగా. హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. షూటింగ్ నుండి అయితే నైట్ షూటింగ్ షూటింగ్ నుండి నైటే వచ్చాము.
చాలా చాలా బాగున్నామండి. సునీత సూపర్ కవర్ అయిందనమాట.
ఇంకా మార్నింగ్ అంతా ఇంట్లో పని చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తున్నాం,
పని చేసుకున్నాము కాదు, పని చేసింది,
మళ్ళీ వీడియో చేసుకుంటున్నాము ఇప్పుడు. ఓకే, మా చెట్టు పూలు పెట్టుకున్నా ఈరోజు.
చేసుకున్నా.
మేము మొక్కలు నాటు పెట్టిన మొక్కల్లో పువ్వులు పూసాయి.
అటు చూసి చెప్పు
మేము వేసిన చెట్లు పూలు పూసాయి అనమాట. చాలా హ్యాపీగా ఉంది. మా చెట్టు పూలు కోసి కట్ చేసి పెట్టుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఉంది. సో ఈరోజు నేను ఉల్లికారం చూపించబోతున్నాను. ఉల్లికారం, ఉల్లెల్లి పచ్చికారం అంటారు దాన్ని. మీరు చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఎటువంటి గ్యాస్ అలాంటి ఏం ఆన్ చేయకుండా చేసుకోవచ్చు. గ్యాస్ ఆన్ చేసి కూడా చేసుకోవచ్చు. రెండు విధాలు ఎలా ఉంటుందని చూపిస్తాను. దోశల్లోకి, అన్నంలోకి, అన్నింటిలోకి సూపర్గా ఉంటుందండి ఇదైతే. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి కెమెరా దగ్గర తీసుకొచ్చి ఎలా ఉందో చూపిస్తా. ఓకే
ఓకే,
ఓకే అండి, దీనికి కావాల్సింది ఏంటి అంటే ఉల్లిపాయ, ఉల్లిగడ్డ, ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒకటి రెండన్నా వేసుకోండి ఉల్లిగడ్డలు, ఒకటి చూపిస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఒక పది పదిహేను రెమ్మలు ఉన్నా పర్వాలేదండి, ఓకేనా. పైన తెల్లగా ఉన్నాయి, లోపల కొంచెం నల్ల నల్లగా పొట్టు ఉంటుంది, పర్వాలేదండి. శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకున్నాము. ఈ పచ్చి ఉల్లిపాయలుగా కొంచెం ఇట్లనే ఉంటాయి అన్నమాట ఇది.
పచ్చి ఉల్లిపాయలు,
ఓకే, కొంచెమే చింతపండు, పచ్చిమిరపకాయలు, అదే ఎండుమిరపకాయలు.
ఎండుమిరపకాయలు అవి
ఇంకా మీరు పోపుకి వేసుకోవడానికి తాలింపు గింజలు అవన్నీ తర్వాత మీకు వేస్తూ చూపిస్తాను. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే అండి, శుభ్రంగా కడిగాము దీన్ని. ఉల్లిపాయని కనిపిస్తుందిగా, ఉల్లిపాయ ఇంకోటి ఉంటే బాగుంటుంది. ఇంకొకటి ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది. దోశలో కూడా సూపర్గా ఉంటుందండి ఇది. దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు చెప్పని జస్ట్ ఏది ఎంత మన రవ్వ అంతా, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు.
ఫోటో తీసిస్తే ఇవ్వండి.
ఇవి కారం ఎక్కువ ఏం లేవండి, అందుకే ఎక్కువ వేసాము. జీలకర్ర అనేది ఆప్షను, తాలింపు వేస్తారు కాబట్టి ఇప్పుడు ఏం వేసుకోక్కర్లేదు.
ఇదిగోండి,
తాలింపు వేయకపోతే ఇప్పుడు వేయండి, సరేనా. తాలింపు వేయము మేము అనుకుంటే ఇప్పుడు వేసుకోండి.
ఓకే, ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఇప్పుడు ఇందులో కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి.
ఇస్తున్నాను.
కల్లుప్పు ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది, కల్లుప్పు వేసుకోండి. వాటర్ వేసుకోవాలి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్. అండ్ అలాగే వేసే నీ చేతి వేసే పర్లేదు, ఇంకొంచెం కల్లుప్పు వేసుకున్నాం కదా. వీటిని మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకొని వస్తా. ఇదిగోండి అయిపోయింది. చూసారా ఎర్రకారం ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇది దోశల్లోకి ఉంటుందండి, అబ్బా గుమ్ గుమా ఇస్తుంది అనమాట. టేస్ట్ చేసి చూడండి కావాలంటే. ఇంతే సింపుల్. ఇది మీరు దోశ దోశలు వేసుకొని పక్కనే చట్నీ వేసేసుకొని తినేసేయండి ఎర్రకారం. ఇంతే, ఉల్లి ఎర్రకారం అంటారు కదా, ఆ విధంగా సింపుల్గా తయారైపోద్ది. మీకు ఇంకా సూపర్గా ఇప్పుడు దీన్ని తాలింపు వేసి చూపిస్తాను. అన్నంలో అయితే అద్దరిపోద్దండి. చట్టిగిన పెట్టుకున్నానండి, అదే మన పోపు వేసుకుందామని. వితౌట్ పోపు కూడా చక్కగా బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది. ఆయిల్ కొంచెం ఆయిల్ వేడెక్కాలి. బా పచ్చడి ఎంత బాగుందండి అసలు, చూడటానికి ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. చూడండి మీకు అనిపిస్తుందిగా. ఓకే, ఇప్పుడు నూనె కొంచెం వేడెక్కగానే పోపు దినుసులండి, తాలింపు గింజలు కరకరమంటూ పంటి తగులుతాయి కదా, ఇది కొంచెం ఎక్కువ వేస్తాను. జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు, చాత్రం కోసం పసుపు అండి. అలాగే కొంచెం ఇంగువ, కొంచెం ఇంగువ, నాలుగైదు మెంతులండి. మెంతులు వేస్తే ఫ్లేవరు బా గుమగుమా ఇస్తుంది. చాలా సింపుల్గా చేసుకుంటున్నాము, చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా వంట వీడియోలు ఎవరికైతే లైక్ లైక్ చేస్తారో వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. మధ్యకాలంలో చాలా బిజీ బిజీగా కుదరలేదు వంట వీడియోలు చేయటము. రెగ్యులర్గా వీలైనంత వరకు మీతో టచ్లో ఉంటాను, ఎందుకంటే నన్ను మిమ్మల్ని అందరినీ దగ్గర చేసింది వంట వీడియోలోనే అండి, అస్సలు మర్చిపోలేము.
వావ్, పోపు సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు ఇందులో మనం పచ్చడిని యాడ్ చేసుకుందాం. కొంచెం ఇలా ఉంచుకున్నానండి పచ్చికారము. ఆహా, చూసారు ఎంత బాగుందో. నూనె కొంచెం పైకి తేలేంత వరకు మనం చేసుకున్నాము. కొంచెం వేసేస్తానండి పచ్చికారం కూడా ఏమొద్దు నాకు, ఇట్లనే బాగుంటుంది అన్నంలోకి, దోశల్లో కూడా బాగుంటుంది. ఇక ఇంట్లో ఏ పచ్చడి లేనప్పుడు, పచ్చడి తినాలి అనిపించినప్పుడు మేము చేసుకునే పచ్చడి అండి ఇది. ఎంత గుమాయిస్తుంది అనుకున్నారు పచ్చడి, ఒక్కసారి తిని చూడండి తెలుస్తుంది. కానీ హెవీగా పచ్చళ్ళు ఎప్పుడు తిన తినకూడదు, అప్పుడప్పుడు చెప్తున్నా.
ఈ నాలుగు రోజులు మీ పచ్చడి మిస్ అయినాం మేము షూటింగ్లో ఫుడ్ తిని. అవును, రోడ్డు పచ్చళ్ళు బాగుంటాయి కదా.
వావ్, కొద్దిసేపు అలా మగ్గనిస్తే నూనె అనేది మీరు చూస్తూ ఉండండి, అలా పైకి వచ్చేస్తుంది సైడ్లకి. అంతే, దింపేసుకొని వేడివేడి అన్నంలో ఇప్పుడు కలిపి తినిపిస్తే ఉంటుందండి. అన్నం అయితే వేడి వేడిగా రెడీగా ఉందండి. ఇప్పుడైతే నువ్వు రెడీనా సునీత?
రెడీ.
వావ్, ఎంత బాగుందో కదా. కొంచెం పైన నెయ్యి వేసుకుందామా అలా. మామిడి ఇందాక కొంచెం సాల్ట్ తక్కువైంది అని అందండి, అందుకని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆహా, ఓహో, మావిడ మేకింగ్ వీడియో తీస్తుంది
ఇన్ని లైటింగ్ల మధ్య
చూడండి. ఇదిగోండి, బా చూసారా ఎంత కమ్మగా ఉంటుంది తెలుసా. ఆరండి ఒకసారి, ఆరండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి సొంత టేస్ట్ చూపించి నేను ఒక ముద్ద టేస్ట్ చేస్తా. అబ్బా, నా నోరు ఆగట్లేదు ఇంకా. ఓకేనా అండి, టేస్ట్ చేద్దాం.
కెమెరా సెట్ చేసుకుని వచ్చానండి. కెమెరా పెట్టుకుంటే అలా ఉంటుంది చూసారా? నిజంగా కమ్మటి వాసన అయితే వస్తుందండి.
నేను అట్రానా?
ఇట్లా మా పిల్లలు కూడా వచ్చినట్టున్నారు స్కూల్ నుంచి. చాలా రోజులు తర్వాత తింటుంది. ఎక్కువ పచ్చడి పెట్టండి, ఇది ఒక్కరోజు ఒక్క ముద్దే, ఇంకే పెట్టను. ఓకే, కరివేపాకు వచ్చింది.
బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా
తలుపులు కొడుతున్నారు, రండి మమ్మీ. వేడి తీసలేదా?
తీసే ఉంది, బాగుంది పచ్చడి.
కారం ఉందా? వస్తు అంటున్నావు,
నాకు వేదాలు బలిగాయి,
ఎందుకు? ఎవరు కొట్టారు?
ఎవరు కొట్టలేదు, వేడికి బలిగాయి. వస్తున్నారు.
వస్తున్నారు జనాలు. తింటావా ముద్ద?
మమ్మీ అది
ఉంది అన్న ముద్ద. కెమెరాలో హాయ్ చెప్పు.
హాయ్
ఇదేం పచ్చడో దీంట్లో ఏం వేసామో అన్నని కనిపెట్టాలి, చూద్దాం. టాస్క్.
యోధరా,
ఏమిటి?
ఎండుమిరపకాయలు
ఎన్ని మిరపకాయలు
పెద్దది పచ్చడి పేరు.
ఏం వేసాం చెప్పు దీంట్లో.
ఏం తలుగుతున్నాయి చెప్పు.
లే నువ్వు చెప్పలేకపోతున్నావు, వేస్ట్.
నువ్వు దీన్ని చెప్పు యోధా.
ఏం వేసావు చెప్ప, కెమెరా దగ్గరికి వెళ్తకు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు తల్లి.
హలో హలో అందరికి నమస్కారం.
ఇక్కడ మైక్ ఇక్కడ ఉంది.
పర్లేదు వినిపిస్తుంది. ఏమి ఏం ఏం ఏముంది చెప్పు, అట్లా చూసి చెప్పొద్దు.
చింతపండు, ఎండుమిరపకాయలు,
చింతపండు ఓకే, అటు తిరిగి చెప్పు. ఎన్ని మిరపకాయలు చింతపండు కనిపిస్తున్నావు అన్నా. ఇంకా
పచ్చడి మాత్రం నాకు తెలుసు పేరు.
జస్ట్ చెప్పు ఏమేమి యాడ్ చేసాము దీంట్లో. మా అన్నని గొప్ప కనిపెట్టేస్తుంది అని చెప్పాను నేను.
టొమాటో,
నో నువ్వు చెప్పు. నేను
దీంట్లో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు,
ఎన్ని మిరపకాయలు?
కారం పచ్చడి, తాలింపు గింజలు, తర్వాత అవే కరివేపాకు, చింతపండు, నెక్స్ట్
ఇంకా ముద్ద దీని చెప్పు.
ఆయిల్.
అదిగా నువ్వు చెప్పకు, నేను వింటున్నా.
అనంత్ మన చెట్టు పువ్వులు చూసావు ఎట్లా వచ్చాయో? చాలా వచ్చాయి ఇవాళ నాకు పువ్వులు.
ఆకలి అవుతుంది.
తినిపిస్తా బట్టు.
చెప్పలేకపోయింది నన్ను. సో అన్నైతే చెప్పలేకపోయింది.
అది ఇంకా తాలింపేలే అన్నన్.
ఇప్పుడు చెప్తా.
చెప్పు.
అది కాదు అది.
అబ్బా
Thank you so much watching అండి. బాయ్ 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 చెప్పండి తల్లి.
బాయ్. అదే ఇది
కాదు,
అది ఇది కాదు,
అది అదే
తిన్నాను.
అదే.
కారం ఉంది కదా అమ్మ, ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసిందా?
సాల్ట్ సరిపోలేదు.
సరిపోయిందా మమ్మీ కారం మీకు? Okay, thank you. Camera off చేస్తా మమ్మీ. ఆఫ్ చేయడం వచ్చా? సైడ్ బటన్
ఆకలి
తినమ్మా.
డాడీ.
సారీ సారీ, ఆన్ చేయలేదు, ఆఫ్ చేయలేదు అమ్మా.